కూడా ఇంకొక అంత అజ్ఞానం లేదు, నీ సర్వస్వం ఇతడే అని చెప్పి గురుభక్తిని బోధించాడు ఆయనకి. యాజ్ఞవల్కుడు ఆ క్షణం నుంచి వైశంపాయనుడి దగ్గర యజుర్వేదము స్వాధ్యాయ మునిపుత్రులతో కలిసి నేర్చుకున్నాడు. గురువు కంటే తను ముందరి లేచి ఆయనకి సేవ చేసేవాడు. ఆయనకి ఎప్పుడు ఏ అవసరమో చూచి తానే సేవిస్తూ ఉన్నాడు. గురువు గారి చాలా హృదయం రంజింపజేశాడు. ఈయన ఎంతో అనుగ్రహం కలిగింది. యజుర్వేదం అంతా కూడా ఈయనకి చెప్పిన తర్వాత అనేక రహస్య విద్యలను అన్ని ఈయనకి బోధించాడు. బ్రహ్మ తేజస్సు, గురు సేవ వల్ల వచ్చిన పుణ్యము రెండు కూడా ఇతడికి లభించాయి. అర్థ సంపన్నుడైనా కూడా యాజ్ఞవల్కుడు తను స్వతంత్రుడైన తర్వాత అతడిలో సాత్విక అహంకారం ఒకటి వచ్చిందట. సాత్విక అహంకారం అని ఒకటి, నేను పరమ సాత్వికుడు.